తొలి చలనం. నింగి నేల నిప్పు నీరు గాలి కలగలసిన పంచభూతముల అంచలంచెల కదలికతో జీవం పుట్టి జీవరాశులై జల భూ ఉభయచరాలై చలించిన జీవ పరిణామంలో జ్వలించిన జాతి సంఘర్షణలో వెనుకటి కాళ్లపై కాయం నిలిపి ముందటి కాళ్లను చేతుల్లా కదిపి ప్రకృతి నియమాలతో సంవాదిస్తూ సంఘర్షిస్తూ అవసరాలు తీర్చుకోవడం నేర్చిన రెండు కాళ్ల జంతువే మనిషి. రుజువుకు నిలిచిన జ్ఞానమిది. సృష్టి క్రమాన మార్పు ఫలితమిది. డార్విన్ పరిణామవాదమిది. జీవి శ్రమలో దూరి శ్రమ మనిషిగా మారి ఎదుగుదలలో పెరుగుదలలో మానవాకృతి మార్పుదలలో కీలకం శ్రమ. జంతు సమూహాల నడుమ నలిగి మెలిగిన మానవుడు ఉరుము ఉరిమినా మెరుపు మెరిసినా పిడుగులు పడినా జడివాన కురిసినా ఏ మూల ఏం దాగుందో ఏ ఆపద ఎటు రానుందో కలతపడి కలవరపడి ఉలికిపాటుతో కల్లోలపడి రక్షణ కోసం పరుగులిడి మూలమేమిటో తెలియని తనం కాలమార్పుకు దడిసిన జనం దండం పెట్టి ధైర్యం బూని మనుగడమన్నిన అనాది కాలం. అస్త్రాలు రక్షణ శస్త్రాలు లేక ఏమి తినాలో ఎలా బతకాలో ఎరుగని దశలో తెలియని స్థితిలో ఆకులలమలు పండ్లు ఫలాలు గుంజుకు తినడం ఏరుకు తినడం సాధించిన అప్పటి శ్రమ ఫలితం ఆహారం. బతుకొక్క తీరు లేక తలదాచే దారి లేక కొండల్లో కోనల్లో చెట్టుకున్న తొర్రల్లో కొమ్మలపై రెమ్మలపై పవళిస్తూ పయనిస్తూ అడవి కుక్క గుంటనక్క క్రూర మృగం మృగరాజం ఏదైతేనే ఎదురైతే ఎదురీతే కాదంటే పరుగులు పెట్టాలి. ధైర్యముంటే తలపడి బతకాలి. కాళ్ళు చేతుల సత్తువతో కలబడి తెగబడి గెలవాలి. అవి లేకుంటే నిలువునా చావాలి. అది మానవ జీవనానికి అదే అప్పటి శ్రమ బతుకు ఆటవికం. చావును జయించి బతకడం, పరిస్థితులను గెలుస్తూ కదలడం, బతుకుతూ గతికే దారెతకడం, వెతుకుతూ కదులుతూ మనడం, యత్నిస్తూ యాత్రిస్తూ గుంపులుగా చేరడం, ఆడ మగ తేడా లేని ఆదిమ సంచారంలో సమూహాలుగా మారడం, సమిష్టిగా శ్రమించడం, శ్రమిస్తూ సాధించడం, పరిశ్రమించి సాధించిన ఆహారోత్పత్తుల సమస్తం అందరికీ సమంగా పంచడం ఆదిమ జీవనం నేర్పిన పాఠం. ఆటవిక దశలోనే ఆవిర్భవించింది ఒక ఆదర్శ సమాజం. అదే సమసమాజం, ఆదిమ సమాజం.